Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభుయేసు క్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. బాగున్నారా? మంచిది. మా అనుదిన ప్రార్థన కార్యక్రమంలో మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మీ మీరు కూడా మా పరిచర్య కొరకు, అలాగే మాకు ఇచ్చినటువంటి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నారని విశ్వసిస్తూ ఉన్నాం. మరి పరిచర్య కొరకు ప్రార్థించండి, మీ వంతులో మీరు సహకరించండి. సువార్త కొరకు ఆయా ప్రాంతాలు వెళ్ళటానికి, అనేకుల్ని దేవుని వైపు నడిపించడానికి దేవుడు వాడుకోవాలని ప్రార్థన చేయండి. మీ ఏమైనా అవసరతలు ఉంటే ప్రార్థన అవసరతలు మాకు కూడా తెలియచేయండి. మీకు కూడా మేము ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉంటాం. మంచిది. బైబిల్లో కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చదువుదాం. కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఏడవ వచనం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఈ మాట చదువుతున్నప్పుడు మీకేమర్థమవుతుందో తెలియదు, కానీ ఒక మంచి మాటను దేవుడు తెలియపరుస్తున్నాడు. ఏమనంటే, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టంట ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎవరున్నారు, ఎవరు నడుస్తున్నారని ఒక దూత ఏం చేస్తుందంటే వారి చుట్టూ కావలి ఉండి వారిని రక్షిస్తుంది. అంటే భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఎవరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నారో వారికి ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అన్నాడు. అంటే దీన్ని బట్టి మీరు నేను నేర్చుకోవాల్సింది, దేవుని యొక్క దూత అగ్నిగుండములో దిగి వారితో పాటు ఉండి వారిని రక్షించింది, కాలిపోల. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలను చూస్తే అక్కడ చూసినప్పుడు కూడా మనం పడేసింది ముగ్గురు కదా, నలుగురు కనపడుతున్నారు, ఎవరు అంటే ఆయన దూత.
ఎందుకు ఆయన దూత అక్కడికి వెళ్ళింది? అగ్నిగుండంలోకి వెళ్ళవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది దూత కంటే? వాళ్ళు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు. వారు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు కనుక ఆయన దూత ఆయన చుట్టూ కావలుగా ఉండి వారు ఎక్కడున్నా అక్కడికి వెళ్ళి వాళ్ళు రక్షిస్తుంది. మనమైతే రాలేమని బయట ఇంకో మాట, లోపల ఇంకో మాట చెప్పొచ్చు. కానీ దేవుని దూత మనం ఎక్కడున్నా అక్కడికి వచ్చి వారిని రక్షిస్తుంది. అగ్నిగుండములో వారికి ఏమాత్రం కూడా అగ్ని వాసన రాకుండా కాపాడింది. చూసారా? ఎందుకయ్యా అంటే వాళ్ళు టాలెంట్ కాదు, వాళ్ళు భయభక్తులు కలిగిన జీవితం ఉన్నారు, పరిశుద్ధత కలిగి ఉన్నారు. నీవు నేను కూడా భయభక్తులు కలిగి పరిశుద్ధత కలిగి ఉంటే దేవుడు తన దూత మనల్ని కావలుగా ఉండి రక్షిస్తుంది. కనుక ఉదయం నుంచి అయినా మనం మాట, చూపు, నడత భయభక్తులు కలిగి నడుద్దాం. దేవుని దూతే మనల్ని వచ్చి కాపాడుతాయి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో యెహోవా దూత వచ్చి ఎలా రక్షించిందని కొన్ని విషయాలు చెప్పారు. మేము కూడా భయభక్తులు కలిగి మేము నీ యందు విశ్వాసం కలిగి జీవిస్తున్నప్పుడు మేము ఎక్కడున్నా సరే మా స్థానంలోనికి దూత వచ్చి మమ్మల్ని రక్షిస్తుందని చెప్పావు కనుక అలాగ భక్తి చేస్తూ ముందుకెళ్ళటానికి సహాయం చేయండి. ఉదయం నుంచి రాత్రి వేళ వరకు ప్రయాణాలు, ప్రార్థనలు, పరిస్థితులన్నీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. మరణాన్ని కొట్టివేయండి, కీడు కొట్టివేయండి. ప్రతి బిడ్డ స్కూల్కి ప్రారంభించబడుతుండగా ఆయా వ్యాన్లకి పిల్లలకి తోడుగుండు, ఎండదెబ్బ వడదెబ్బ తగలకుండా కాలేజీలకి పిల్లలకి కాపుదలు ఇమ్మని యేసయ్య నామంలో ఈ మనలను అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you.